UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Ayyappa పాటలకి అట్లా వెళ్తుంటారా?
ఆ! వాళ్ళు వాళ్ళు శంషాబాద్ చెప్పాను కదా! శంషాబాద్ టెంపుల్‌లో వాళ్ళు పూజలు చేస్తుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
స్వామి మాల ఇప్పుడు ఇది కార్తీక మాసం కదా!
హ్మ్. హ్మ్.
ఈ మాసంలో వాళ్ళు స్వామి మాల, అయ్యప్ప మాల వేస్తుంటారు.
హ్మ్.
కానీ చాలా మంచోళ్ళండి వాళ్ళు. వాళ్ళు ఎంత బాగా ఎంకరేజ్ చేస్తారంటే, first of all Murthy uncle, ఆయన పూజారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సత్యనారాయణ మూర్తి అంకుల్ అని ఆయన ఎవ్వరొచ్చినా సరే ఆయన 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 పరిచయం చేస్తారు నాకు.
హ్మ్.
ఎవ్వరొచ్చినా సరే, ఈ అబ్బాయి ఇట్లా పలాస మూవీలో పాడారు, లేకపోతే ఈ అబ్బాయి ఇట్లా సింగర్ అవ్వాలనుకుంటున్నాడు అని చెప్పేసి పరిచయం చేస్తాడు ఆయన.
ఓకే. హ్మ్.
ఫస్ట్ అసలు పరిచయం అయిందే ఆయన. ఆయన తర్వాత ఇంక అందరూ బాగా ఎంకరేజ్ చేస్తారు అక్కడ.
ఓకే.
చాలా మంచోళ్ళు, బాగా చేస్తారు.
ఓకే. ఏదైనా మంచి అయ్యప్ప song పాడండి. మీరు గుళ్ళో పాడేది.
నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
సూపర్. <chuckles> ఓకే. ఇలా పాడిన తర్వాత ఏమైనా డబ్బులు ఇస్తారా? మరి టెంపుల్‌లో గాని, లేదంటే బయట ఎక్కడన్నా వెళ్ళినప్పుడు?
అంటే వాళ్ళు వాళ్ళు భజనలు చేస్తారు కదండి, చేసినప్పుడు ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఇస్తారా?
ఇస్తారు.
ఓకే. తీసుకెళ్ళి అమ్మకిచ్చేస్తారా?
ఇస్తారు. అంటే అమ్మకినే వస్తారు కదా,
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అమ్మే కదా తీసుకెళ్ళేది.
హ్మ్. హ్మ్.
వస్తుంటారు.
ఓకే. పుణ్యక్షేత్రాలకు ఎక్కడికైనా వెళ్లారా? తీసుకెళ్లారా అమ్మ, చెల్లి వాళ్ళు?
లేదండి, పుణ్యక్షేత్రాలకు ఎక్కడికి వెళ్ళలే ఇప్పటి వరకు అయితే.
ఓకే. ఎక్కడికి ప్రయాణం చేస్తుంటే మీకు అక్క కలిసారు? మీకు మరి ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టారు కదా మీ వీడియో.
మొన్న బస్సులో వెళ్తున్నా, మృదంగం నేర్చుకోవడానికి వెళ్తున్నా.
హ్మ్. ఓకే.
వెళ్తుంటే అక్కడ ఫోన్ చేస్తే నేను 1 వీక్ హాలిడే ఇచ్చానని జయకుమార్ సార్ చెప్పారు.
ఓకే.
సరేలే సిటీ కాలేజ్ వెళ్దామని ఇట్లా వెళ్తున్నా.
హ్మ్.
సిటీ వెళ్తుంటే ఆడ కండక్టరు గారు ఏమన్నారంటే, ఏమాయవయ్యా నువ్వు ఇన్ని సంవత్సరాలు అవుతుంది ఇలా కలిసినావు, అరే మా డ్రైవర్ జర నిద్రపోతుండు, జర ఒక పాట అయితే వాడు,
హ్మ్. ఓకే.
అంటే నేను వేరే వాడకపోతే భక్తి పాట వాడన్నాడు.
హ్మ్.
భక్తి పాట వాడన్నారు. పాడ అంటే సరే అని చెప్పేసి భక్తి song వాడా.
హ్మ్.
ఇంక పాడితే విన్నారు.
హ్మ్.
విన్న తర్వాత ఇంకొక మంచి song పాడన్నారు.
హ్మ్.
సరే ఇంకో మంచి song పాడిన. మళ్ళీ ఆవిడ శిల్ప గారు ఆవిడే ఏమన్నారంటే మళ్ళీ ఒక్కసారి ఆ song మళ్ళీ వాడంటే ఫస్ట్ వాడిన song మళ్ళీ వాడిచ్చారు.
హ్మ్.
మీకు పెట్టిన song.
హ్మ్.
ఆ పాడిన తర్వాత ఆమె ఫోటో తీసి అట్లా అప్‌లోడ్ చేసేసారు.
తను పెట్టడం కూడా నిజంగా తన అంటే టైం బాగుంది. ఆ కాలేజ్ రాకముందే <chuckles> మీరు పాటలు పాడారు, అప్‌లోడ్ చేశారు.
అవును. ఆయన అడిగారు.
హ్మ్.
కండక్టర్ గారు అడిగారు. ఆయన ఏమన్నారంటే ఒక్క song అయినా పాడి వినిపించు మాకు, మా డ్రైవర్ నిద్రపోతుందంటే ఇంక పాడా.
హ్మ్.
పాడేసరికి ఆవిడ ఏమనుకున్నారు, మామూలుగా అయితే వేరే వాళ్ళు ఏం చేస్తారంటే బస్సులో సీట్‌లో నుంచి లెవ్వరు.
హ్మ్.
ఆవిడ లేసొచ్చేసారు నా దగ్గరికి.
హ్మ్.
వచ్చి మళ్ళీ అదే song వాడిచ్చారు.
హ్మ్.
మళ్ళీ అదే song వాడిచ్చి పెట్టారు.
ఓకే.
నిజంగా, నిజంగా నన్ను మామూలుగా ఏంటంటే అందరూ బస్సులో పాడమంటుంటారు గానీ, ఈయన పాడమంటే స్పెషల్ అయింది. నిజంగా ఈ కండక్టర్ గారికి, అలాగే ఆ డ్రైవర్ గారికి.
బస్సు డ్రైవర్‌కి నిద్ర రావడం.
డ్రైవర్ గారికి నిద్ర పోయింది. నిద్ర పోయింది.
<laughs>
హ్యాపీ మూడ్ వచ్చింది. ఆ! ఇగ ఆవిడకి వీళ్ళ ముగ్గురికి నిజంగా thanks. నిజంగా ఈయన వల్ల అసలు మీరందరూ ఈరోజు నాకు పరిచయం అయ్యారు.
మళ్ళీ కాంటాక్ట్ అయ్యి ఇక్కడి దాకా.
అవు. అవు.
ఓకే.
నిజంగా కండక్టర్‌లు మామూలుగా పాడమంటారు గానీ, అంత హెల్పు చేయమనడం అనేది అసలు ఎవరు చేయరు అట్లా.
హ్మ్.
కష్టం. ఎందుకంటే పాడమంటారు. ఓకే. పాడతాం గానీ, అంతా వచ్చి పాటలు వింటారు, ఎళ్ళిపోతారు గానీ, ఈ శిల్పా మేడం అసలు మామూలుగా పెట్టిందంటే అసలు నా అదృష్టం.
హ్మ్.
ఆ! ఆవిడకి Thanks చెప్పాలి.
ఓకే. <chuckles> ఓకే.
మామూలుగా లేదు.
మేము కూడా thank you చెప్తున్నాం మీ తరపు నుండి.
Thank you. Thank you.
<chuckles> So raju గారు, ఈ ఇంటర్వ్యూ తరపున నేను కూడా శిల్పా గారికి thank you so much Shilpa గారు. మీరు అలా వీడియో పెట్టడం వల్లే చాలా మంది చూసారు, అందులో నేను కూడా ఒకదాన్ని. సో నేను చూడడం వల్ల నేను వెంటనే కాంటాక్ట్ అయ్యాను. మీ వీడియో చూడగానే వెంటనే మెసేజ్ పెట్టాను నేను.
హ్మ్.
నేను అనుకున్నా అంటే 150K followers ఉన్నారు కదా, సో అమ్మాయి నా మెసేజ్ ఎప్పుడు చూస్తుంది, నాలా ఎంతో మంది మెసేజ్ పెడుతూ ఉంటారు కదా, సో నా మెసేజ్ చూస్తుందో లేదో, ఎలా ఈ అబ్బాయి నంబర్ కనుక్కోవడం ఎలా ఏంటి అని చాలాసేపు వెయిట్ చేసిన.
హ్మ్.
బట్ లక్కీలీ పెట్టగానే తొందరగా రిప్లై వచ్చింది నాకు.
హ్మ్.
రిప్లై రావడము, నేను నంబర్ అడగడము, వెంటనే మీ సిస్టర్ కి కాల్ చేయడము అలా జరిగింది.
ఆవిడ సాటర్‌డే రోజు పెట్టారు.
హ్మ్.
సాటర్‌డే నైటే అసలు అందరూ చూసేసారు.
హ్మ్.
నిజంగా సాటర్‌డే నైటే చూసారు.
హ్మ్.
సండే కల్లా అందరూ చూసేసారు మొత్తం.
అవును.
ఇంకోటి ఇంకా ఆయన పేరేంటి సత్యం నారాయణ గారికి, సజ్జం నారాయణ గారికి ఆయన కూడా చాలా thanks. ఎందుకంటే ఆయన కూడా పెట్టి ఎవరికి ఎంఎం కీరవాణి సార్‌కిన ఆయన అంటే రిక్వెస్ట్ చేయడం జరిగిందంట.
హ్మ్.
రిక్వెస్ట్ పెట్టారంట.
హ్మ్.
చాలా చాలా thanks sir మీకు.
నా వీడియో, నా పాట విన్నందుకు, నాకు పెట్టిన కమెంట్స్ పెట్టినందుకు ఆయన కూడా చాలా చాలా thanks. ఆయన ఐపీఎస్ అంట. ఆయన చూసాడు, చూసి పెట్టారంట, నాతో చెప్పారు నిన్న నైటే.
ఓకే.
ఆయన కూడా thanks సజ్జం నారాయణ గారు.
ఓకే. ఓకే. బస్లో పాడిన పాట మళ్ళీ మీ ఫ్యాన్స్ అందరి కోసం.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకునుమా, గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణమొకటిగా. ఏ దారి చూపిస్తావో ఆ కోతి బొమ్మ, ఏ ఆటలాడిస్తావో తానున్న బ్రహ్మ, ప్రసన్నాంజనేయం అదే నామధేయం, ప్రతి మంచి కార్యం జరిపించు దైవం, ప్రభా దివ్యకాయం ప్రతిచి ప్రదాయం, నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం, నా వెంటే నువ్వుంటే భయమా, రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా. Thank you.
<chuckles> Original పాట కంటే మీ సాంగే బాగుంది వింటుంటే.
Thank you అండి.
<chuckles> ఒరిజినల్ సినిమాలో song కంటే ఇది వినడానికి ఇంకా మంచిగా అనిపిస్తుంది. మీరే బాగుంటే ఇంకా బాగుండేదేమో కదా song. నిజంగా హనుమాన్ వచ్చేస్తుండే మీరు పిలవంగానే.
అయ్యో అయ్యో, నిజంగా అసలు మామూలుగా అసలు నా చిన్నప్పుడే ఈ అవకాశం రావాల్సింది.
<chuckles>
ఇంకోటి ఆ 2004లో వీళ్ళని కలిసినప్పుడే అవకాశం రావాల్సింది, కానీ just miss.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.